కార్యకర్తలను పట్టించుకోకపోవడంతో ఓటమి చెందామని మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రాజేందర్ రెడ్డి అన్నారు. సోమవారం నారాయణపేట పట్టణంలోని పార్టీ జిల్లా కార్యాలయంలో నిర్వహించిన నియోజకవర్గ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు నేరుగా లబ్ధిదారులకు చేరడంతో కార్యకర్తలకు గుర్తింపు లభించలేదని అన్నారు. మాజీ మంత్రులు శ్రీనివాసరావు, లక్ష్మారెడ్డి పాల్గొన్నారు.
అభివృద్ధి కోసం పోరాడదాం. మన నారాయణపేట గిన జిల్లా గిన తీసేస్తే బట్టలు ఉడిపించుకోవడం మీ కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకంటే నేను కూడా ఏమో చదివినా, ఆల్రెడీ మద్దూరు, కోస్గి రెండు మహబూబ్ నగర్లో కలుపుతారంట. ఆయన ఇంకో దగ్గర చదివిన, నారాయణపేటను ములుగురు జిల్లానే తీసేస్తారంట. అదే గిన అయితే మా కార్యకర్తలు మేమందరం కూడా రోడ్ల మీదకి వస్తాము, ఎక్కడ రోడ్లు అక్కడనే బట్టలు ఊడబోస్తామని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తూ, మనం కసి పెంచుకొని ప్రజల కోసం ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో ఏదైతే కార్యకర్త ఉంటాడో ఆ కార్యకర్త ప్రమేయం లేకుండా పక్కకు పోయినందుకు తప్పకుండా కార్యకర్తలు ఇబ్బంది పడ్డారు. జనాలు మంచిగా అయింది, కార్యకర్తలకు ఇబ్బంది అయింది. కానీ ఆ జనాల దగ్గర పోయి ఓట్లు ఎవరు అడగాలయ్యా? కార్యకర్తని అడగాలి కదా. ఇవాళ కార్యకర్త ఆడికి పోయి ఓట్లు అడగలేకపోతే, "ఏ పోవా, అందరికి వచ్చింది, నాకు వచ్చింది, నువ్వు నాకు ఇచ్చినావా? కేసీఆర్ అయితే గవర్నమెంట్ గారు వచ్చినాయి" అని అన్నారు. కానీ ఆ కార్యకర్తను దూరం పెట్టి ఆ తప్పులు, అటువంటి ఏమైనా తప్పులు మేము చేసింటే కూడా ఆ తప్పులు మేము సవరించుకుంటాం. ఇది ఇంకొక విషయం ముఖ్యంగా చెప్పాలి, పట్టించుకోలేదు, పట్టించుకోలేదు. ఇంతకుముందు మన ఆల వెంకటేశ్వర అన్న కరెక్ట్ చెప్పిండు. అక్కడ ముఖ్యమంత్రి ఏమో, అరే కష్టపడి సాధించుకున్న తెలంగాణ నవ్వుల పాలు కావద్దు, అందరూ కూడా వీళ్ళకేం వస్తుంది పాలించడానికి అన్నారు. మనం వెనుకబడిపోయాము, మనం కూడా డెవలప్ చేసి అందరికన్నా ముందర నిలబడాలని చెప్పి రాత్రనగా పగలనగా ఎట్లా డెవలప్ చేయాలి, ఎట్లా డెవలప్ చేయాలని ఆయన ఆలోచించి డెవలప్ చేసుకుంటూ పోయాడు. ఇక్కడ మేము ఎమ్మెల్యేలను, ఓ దేవరకద్రలో మొన్న 100 కోట్లు ఇచ్చిందట సారు, నేను కూడా పోయి తీసుకురావాలి. సీనన్న, జర చూడు, కోయిలకొండలో మాకు చెక్ డ్యాములు కావాలి, ఆడు ఇచ్చిందట్లా మాకు ఇయ్యనట్లా తీయ దగ్గరికి. అరే లక్ష్మారెడ్డి సార్ పెద్ద